ఈ బుడమేరు సమస్య ఈ రోజు వచ్చిందే కాదు, పోయిన సంవత్సరంతో వచ్చిందే కాదు. ఇది ఇది అనేక దశాబ్దాలుగా బుడమేరు ముంపు అనేది విజయవాడ నగరము చవిచూస్తూ ఉంది. అలాగే దిగువన ఉన్నటువంటి పొలాలు వేల ఎకరాలు ముంపుకు గురవుతూనే ఉన్నాయి. గతంలో మన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కార్యదర్శిగా అధ్యక్షుడిగా పనిచేసిన కొల్లి నాగేశ్వరరావు గారు కూడా దీని మీద ప్రభుత్వాలను, అప్పుడున్న ప్రభుత్వాలనే ఆయన దీన్ని వెంటనే ఇవన్నీ కూడా సరిచేయమని చెప్పి చాలాసార్లు ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది ప్రభుత్వానికి. ఎందుకంటే వాళ్ళ ప్రధాన సమస్య ఆక్రమణలు బుడమేరు మీద. ఆక్రమణ మూలంగా ఏంటంటే అది పారేటువంటి ఆ ప్రవాహం ఏదైతే ఉందో అది నేరం అయిపోయింది. ఒక్కసారిగా మనకే అది విజృంభించి లాస్ట్ ఇయర్ కృష్ణానదిలో కూడా ఒకేసారి వరద రావడంతో మరి ఇది వెళ్ళి అటు కలిసే పరిస్థితి లేదు. మొత్తం ఇటు నుంచి ఒకేసారి యాభై వేల క్యూసెక్కులు రావడంతో రెండు కూడా ఇదయ్యి మొత్తం వచ్చి విజయవాడ మీద పొలాల మీద పడి గండ్లు తెగిపోయినాయి. ఇప్పుడు సమస్య ఏంటంటే కింద తెగిపోయిన గండ్లలో ఇంతవరకు ఒక పారమట్టి కూడా వేయలేదు. రేపొద్దున మళ్ళీ బుడమేరు పైనుంచి ఏదైనా వరద వచ్చి ఇది కృష్ణానదిలోకి వెళ్ళే పరిస్థితి లేకుండా మళ్ళీ కిందకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి ఇవన్నీ గండ్లలోంచి మళ్ళీ వెళ్ళి చాలా మీద పడతాయి. రైతులు వేలాది ఎకరాల రైతులు మళ్ళీ నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాంట్లో పుడిక తీయాలి, బుడమేరులో ఆక్రమణ తొలగించాలి. వెంటనే ఈ గండ్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తే తప్ప రేపు వేసేటువంటి సార్వాకి ఈ బుడమేరు పక్కన ఉండేటువంటి వేలాది ఎకరాల రైతులు నష్టపోకుండా ఉంటారు. కాబట్టి దీని అనేక దఫాలుగా విజ్ఞప్తి చేశారు, మీరు పూర్తి చేయండి అని చెప్పి. కాబట్టి రేపొద్దున జరిగేటువంటి పద్నాలుగో తేదీ జరిగే నిరసన కార్యక్రమంలో రైతులు కూడా, కొంతమంది రైతులు గ్రామాల నుంచి కూడా వచ్చి దీంట్లో పాల్గొబోతున్నారు, కృష్ణా జిల్లా నుంచి కూడా. కాబట్టి దీన్ని జయప్రదం చేయాలి. అలాగే ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి వెంటనే దీన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే ఏర్పాట్లు చేయాలనేది మేము డిమాండ్ చేస్తాం.